సీఎం సమక్షంలో విలేకరుపై దాడి హేయమైన చర్య అని బాపట్ల పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికారిక ప్రతినిధి జొన్నలగడ్డ విజయబాబు అన్నారు. జిల్లాలోని Vemuru నియోజకవర్గం Vemuru గ్రామంలో టీడీపీ నాయకులు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాతో కలిసి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. జొన్నలగడ్డ విజయబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం విజయబాబు మాట్లాడుతూ నిజాయితీగా విధులు నిర్వహిస్తున్న జర్నలిస్టులపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గూండాలతో దాడి చేయించడం సరికాదన్నారు. ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు. రాజ్యాంగాన్ని పరిరక్షించాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పరిరక్షించాలి రాజ్యాంగాన్ని.
విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని, పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న ప్రభుత్వానికి, పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న ప్రభుత్వానికి.